Any kind of pain underlying కన్ రూట్ కాజ్ ఏంటంటే ఇన్ఫ్లమేషన్. ఇన్ఫ్లమేషన్ అనేది బాడీలో మనకి గట్ డిస్బయోసిస్ అంటాం, ఆర్ బాగా ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి, ఆల్కహాల్ ఇంటేక్ ఉన్న, స్మోకింగ్ ఇంటేక్ ఉన్నా కానీ వాళ్ళందరికీ బాడీలో చాలా ఇన్ఫ్లమేషన్ ఉంటుంది. మనకి బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉంటే ఏజింగ్ బాగా అయిపోతుంది, ఎక్కువ ఫాస్ట్గా అవ్వడము, అన్నెసెసరీ సెకండరీ పెయిన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. సైకలాజికల్లీ కొంచెం న్యూరో డీజనరేషన్ ఉంటుంది, అంటే ఫర్గెట్ఫుల్నెస్ కానీ ఆర్ యాక్టివ్గా లేకపోవడం, లెథార్జీగా ఉండడం, ఇవన్నీ సెకండరీ కాజెస్ అనమాట. సెకండరీ సిమ్టమ్స్ అని చెప్తాం. Primary symptom is pain, but secondary outcome is depression ఉండొచ్చు. వాళ్ళకి క్రానిక్ పెయిన్ ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది, ఆ, ఏ పని మీద కాన్సన్ట్రేషన్ లేకపోవడము, వాళ్ళకి ఉత్సాహం లేకపోవడం, ఇవన్నీ ఉంటాయి. సో వీటికి రూట్ కాజ్ ఏంటి? బాడీలో ఇన్ఫ్లమేషన్. సో ఆ ఇన్ఫ్లమేషన్ని మనము రూట్ కాజ్లో ట్రీట్ చేయడమే మనకి వెల్నెస్ థెరపీస్.